అందరికీ నమస్తే అండి. పల్లీలు చూసిండ్రు కదండి, ఇది పల్లీల సీజను వచ్చినప్పుడే మనం ఫుల్గా తినేసేయాలి. ఇవైతే కేజీన్నర 100 రూపాయలకి ఇచ్చిండ్రు. ఒకటేసారి ఉడకబెడితే ఎందుకు వేస్ట్ చేయడం అని సగం అయితే తీసుకున్నా. ఇది మట్టి మట్టి ఉంటాయి కదండి, దీని ఏం చేయాలంటే మనము ఒక పావు గంట అయితే వాటర్ పోసి నానబెట్టుకోవాలి మట్టి అంతా పోవడానికి. ఇమీడియట్లీ కడిగినాం అనుకోండి కొంచెం పోతుంది, పోదు. అదే నానబెట్టుకొని మనం చేసినాం అనుకోండి కొంచెం తొందరగా ఇట్లా పిసకంగానే మట్టి అంతా పోయి మంచిగా నీట్గా అవుతాయి. అందుకోసం అనేసి మనం వాటర్ పోసుకోవాలి. పిల్లలు ఏం చేస్తారంటే స్కూల్ ఉన్నప్పుడైతే అస్సలు లేవరు పొద్దున. స్కూల్ లేనప్పుడు తొందర లేచి హడావిడి చేస్తూ ఉంటారు. పిల్లలు లేవకముందే ఇప్పుడు 5:30 అవుతుంది. పిల్లల కోసం అనేసి నేను నానబెట్టేసిన. నానబెట్టి నీట్గా కడుక్కోవాలి. పావు గంట నానినాక మనము ఒక 3-4 సార్లు అయితే కడుక్కోవాలి. ఇవి తొందరనే ఉడుకుతాయి కానీ మనం కట్టెల పొయ్యి పైన పెట్టుకుందాము నీట్గా కడిగేసుకొని. ఇది ఉన్నది చూడండి, మా దగ్గర గిన్నెలు లేవు, వాటర్ కాగబెట్టుకునే గంజి ఉంటుంది కదా కొప్పెర, అందులోనైతే నేను ఈ పల్లీలు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నా. చూడండి, 5-6 సార్లు కడిగేసరికి తెల్లగా అయిపోయినాయి కదా పల్లీలు. ఇట్లా అయినప్పుడే మనం వేసుకోవాలి. కట్టెల పొయ్యి చూడండి, ఇప్పుడు 5:30 అవుతుంది, చీకటి చీకటే ఉంది. పొద్దున ఉడకబెట్టుకున్నాం అనుకోండి వాళ్ళు లేచేసరికి ఉడుకుతాయి, టకటక మొహం కడుక్కుంటారు. ఇవి చూసైనా తొందర లేస్తారని తొందరగా చేస్తున్నా. ఇందులోకి రాళ్ళ ఉప్పు సరిపడినంత ఉడకక ముందే వేసుకోవాలి నీళ్ళల్లో, ఎందుకంటే మొత్తం పట్టేసి టేస్ట్ మంచిగా ఉంటుంది పల్లీలకు. ఉడికినాయండి, తీసేసుకుందాం ఒక గిన్నెలోకి. ఈ గిన్నె ఉంది కదండి, దీని చరిత్ర అయితే నేను మన ఊడిన జుట్టు ఉంటుంది కదా అది ఇచ్చి తీసుకున్నా. ఇది అయితే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది గిన్నె నాకు. చాలా బాగా ఉడికినాయి ఇవి. కొబ్బరిలో అయితే మళ్ళీ కడిగేసుకొని వాటర్ పోసుకొని పిల్లలు లేచేసరికి వేడవుతాయి. వాటర్ పోసి కడగాలి. కడిగినాక మళ్ళీ వాటర్ పెట్టుకుంటాము. ఎందుకంటే హీటర్ పెడతా ఉంటే అది అందరికీ అయ్యేసరికి భయం అనిపిస్తుంది, పిల్లలు చేతులు పెడతారో లేదంటే నేనే చేయి పెట్టి చూస్తాను అని భయం అనిపించి కట్టెల పొయ్యి అయితే చెట్ల దగ్గర పెట్టుకున్నాం మేము. ఈ ఇయరే ఒక 1 మంత్ అవుతుంది కావచ్చు ఈ కట్టెల పొయ్యి పెట్టుకొని. తొందరగా వేడెక్కుతున్నాయి కట్టెలు పెట్టుకుంటే. ఇవి వాళ్ళు వేసేసరికి అవుతాయి. ఇప్పుడైతే 6:30 7 అవుతుంది.
చూడండి, పిల్లలు 7 అయినా కూడా ఇంకా లేవనే లేవలేదు. స్కూలు లేనప్పుడైతే తొందర లేస్తారు. ఇక చూడండి ఎట్లా పడుకున్నారో. ఇక వాళ్ళు లేచేసరికి అవైతే రెడీ చేసి పెట్టిన పల్లీలు వాళ్ళకి చెప్తే తొందర లేస్తారని పక్కకు పెట్టేసిన. పిల్లలు లేచి స్నానం చేసి తొందరగా రెడీ అయిపోయారు. పల్లీలు చూసి తింటా ఉన్నారు. ఇవి కొన్ని తింటారు, కొన్ని స్నాక్స్ కిందకి స్కూల్కి కొన్ని తీసుకెళ్తారు. ఇప్పుడైతే మనము నైట్ కట్ చేసి పెట్టుకున్న తోటకూర తీసుకుందాము. ఈ గిన్నె ఉంది కదండి, వైట్ గిన్నె, ఇది కూడా నేను నా ఊడిపోయిన జుట్టు ఇచ్చే తీసుకున్నా. ఇది ఇది బాగా జుట్టు ఊడిపోతూ ఉన్నది, అందుకోసం అనేసి ఇన్ని గిన్నెలు వచ్చేసినాయి. దీంట్లోనే కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది మనకి. చూడండి, వట్టి జుట్టు వేస్ట్ చేసి పాడేయకంటే మనకి ఇన్ని గిన్నెలు వచ్చినాయి. ఇంకా చాలా గిన్నెలు వచ్చినాయి, అన్నీ పైన కేసేసిన, ఎప్పుడన్నా యూజ్ అవుతుందిలే మనకు అని. తోటకూర కూడా మనము చాలా నీట్గా కడుక్కోవాలి. నిండా నీళ్లు పోసుకొని 3-4 సార్లు, అంతకంటే ఎక్కువ టైమ్స్ కడుక్కున్నా మనకి నో ప్రాబ్లం అండి. ఎందుకంటే సన్నటి ఇసుక ఉంటుంది. బాగా నీళ్ళు పోసి అయితే మనం కడుక్కోవాలి. కడిగేసుకొని మనం కర్రీ చేసుకుందాము. ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కడిగితే సన్న సన్న ఇసుక వెనకాల ముందు ఉంటుంది కదా, అదంతా పోతుంది అన్నట్టుగా. చూడండి ఎట్లా ఉందో సన్న ఇసుక. 3 టైమ్స్ 4 టైమ్స్ కడిగితే నీట్గా అయిపోయింది. ఈ వాటర్ పారబోసుకుందాం, లేదంటే చెట్లకు పోసుకున్నా నో ప్రాబ్లం. కొత్తగా ఉన్నప్పుడే వాడతామా, పాతగా అయినాక తీసి పైన వారేస్తాయి అవి గిన్నెలు. కొత్తగా ఉన్నప్పుడే దాంట్లో ఏదన్నా యూజ్ చేయబుద్ధి అవుతుంది. ఇప్పుడు కర్రీ చేసుకుంటున్నాము. 9 వరకు నేను రెడీ కావాలి, పిల్లలు రెడీ కావాలి. ఆ లోపు వీళ్ళకి చపాతీలు అన్నీ చేసి పెట్టాలి, కర్రీ కూడా రెడీ చేయాలి. పొద్దున టిఫిన్, లంచ్ అన్నీ 9 వరకే కంప్లీట్ అవ్వాలి. తోటకూర అయితే వేస్తున్నా. తోటకూర వీక్లీ 2-3 టైమ్స్ అయినా కంపల్సరీ ఉండాలి ఇంట్లో. పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆరోగ్యం ఎంతనైనా ముఖ్యం కదా మనకి. దీంట్లో టమాటాలు వేసుకుంటే కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది.
ఇక వీళ్ళకి పాలల్లో చపాతీ చేసి పెడతా మార్నింగ్. ఇప్పుడు అయితే మనం చపాతీ చేసుకుంటున్నాం. చపాతీ చేసి పాలేసి ఇస్తే వాళ్ళకి టిఫిన్ లాగా తినేసి వెళ్ళిపోతారు అన్నట్టుగా స్కూల్కి. కంపల్సరీ ఒక్కటి పాలల్లో వేసి పెట్టడమే రోజు డైలీ. దీంట్లో రాగిపిండి కూడా కలుపుతా, కానీ రాగిపిండి తీసుకున్నానండి. తీసుకుంటే అది మొత్తం మట్టి మట్టి ఉన్నదని పక్కకు పెట్టేసి ఓన్లీ ఇదే చేశాను.